నా పేరు జయలక్ష్మి. జయలక్ష్మి జ్యోతిష్యాలయానికి స్వాగతం. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా ధనస్సు లగ్నంలో పుట్టిన వారి లక్షణాలను తెలుసుకుందాం. ధనస్సు లగ్న భావంలో పుట్టిన వారు బలము కలిగి ఉండిన జాతకులు. చక్కని సౌష్ఠవమగు అవయవములు కలిగిన పొడవుగు దేహము కలిగి ఉండగలరు. గుండ్రని లేక కోలముఖము, వెడల్పుగల నుదురు, దట్టమగు కనుబొమ్మలు, కాంతివంతమగు నేత్రములు, పొడవగు మెడ, ముక్కు, పెద్ద చెవులు, పుష్టిగల భుజములు, ఎత్తైన పిరుదులు, లావుగల తొడలు, వెడల్పుగల చెక్కిళ్ళు కలిగి ఉండగలరు. వృషభ, కన్య, తుల నవాంశములు కలిగిన ఎత్తు తక్కువ దేహము, లావైన నడుము, పెద్ద పొట్ట, చిన్నని నేత్రములు ఉండగలవు. వీరి మానసిక ప్రవర్తన స్థిమితముగా నుండక క్షణక్షణం మారుచుండగలదు. ఇతరులు గ్రహింపలేని మనోప్రవృత్తి ఉండగలదు. త్వరితముగా కోపమును చెందుచుండగలరు. చక్కని వాక్చాతుర్యం కలిగి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుచుండగలరు. ఏ విషయమునైనను సులువుగా గ్రహించగలరు. దయా దాక్షిణ్యములు కలిగి ఉండరు. పరులోపకారమునర్చు గుణముండగలదు. కుటిల వర్తనము వీరికి గిట్టదు. ఆడంబరములు గిట్టవు. ఆటపాటల యందు, సంగీత సాహిత్యముల యందు మక్కువ ఉండగలదు. తన కుటుంబమునందు అనురాగము కలిగి ఉండగలరు. సరైన కారణం లేకుండా ఎవరినీ నమ్మజాలరు. పనుల యందు బద్ధకము, అలసత్వము అధికముగా నుంటివి. చురుకైన బుద్ధిబలము, ఆలోచనా శక్తి, ధైర్యము కలిగి ఉండగలరు. ఎవరినీ లెక్క చేయరు. ఆత్మబలముతో స్వతంత్ర నిర్ణయములు గైకొని నీతి మార్గంలో న్యాయబద్ధంగా ప్రవర్తించగలరు. ధార్మిక బుద్ధి ఉండగలదు. దైవభక్తి ఉండును. శాస్త్ర పరి పరిజ్ఞానము, విద్యా వివేకములు ప్రాప్తించగలవు. పనులయందు నేర్పరితనము, సజ్జన సహ సహవాసము, ప్రపంచ జ్ఞానము కలిగి ఉండగలరు. దయార్థ హృదయము కలిగి గౌరవ మర్యాదలు పొందుచుండగలరు. వీరి యొక్క ప్రేమ వాత్సల్యములు పైకి బహిర్గతములు కావు. మాటలలోనూ చేతలలోనూ కొంత తొందరతనమున్నను తరువాత సరిదిద్దుకొనగలరు.
ఇతరులకు మంచి సలహానిచ్చుటలో ప్రతిభ ఉండగలదు. శత్రువులు అధికంగానే ఉంటారు. కానీ తమ సహజ సిద్ధమైన మంచితనము, దయాగుణము వలన శత్రువర్గమును లొంగదీసుకొనగలరు. ఏ వృత్తినైనను సమర్థవంతముగాను చాకచక్యముగాను నిర్వహించి పేరు గడించగలరు. స్వార్జిత ధనముతో పాటు పూర్వీకుల ఐశ్వర్యమును కూడా వృద్ధిపరచగలరు. ధనులగ్న జాతకులు ప్రయాణమునందు, విహారములందు, తీర్థయాత్రలయందు ప్రీతి అధికము. స్థిరాస్తులయందు మోజు తక్కువ. ఆభరణములు, గృహము మొదలగు వాని యెడల నిర్లిప్త కలిగి ఉంటారు. తమ యొక్క ఉనికిని, గౌరవ మర్యాదలను కాపాడుకొనుచు సమాజమునందు ఉన్నత వ్యక్తుల యొక్క గౌరవాభిమానములు పొందగలరు. ఆర్థిక పురోభివృద్ధికి జరుపు కార్యక్రమములు ఫలించగలవు. బాల్యములో అరిష్టములు, అనారోగ్యములు అధికము. యవ్వన దశలో విద్యార్జన గావించి లోకజ్ఞానమును పొందగలరు. కౌమార దశలో కష్టసుఖములు సమానముగా నుంటివి. ప్రౌఢ దశలో చివరి దశలోనూ ఖ్యాతి, సుఖభోగములయందు ఆనందములు ప్రాప్తించగలవు. నరముల బలహీనత, పిర్రలు, తొడలు, కండరములు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు ప్రాప్తించుచుంటివి. కీళ్ళ వ్యాధులు, శ్వాసకోశ వ్యాధుల వలన ఆకస్మిక ప్రమాదములు సంభవించగల అవకాశం ఉండగలదు. ధనస్సు లగ్నమును వారికి యోగించే గ్రహాలు గురువు, కుజుడు, రవి, కేతువు. వీరి అదృష్ట రంగులు పసుపు, ఎరుపు, మెరూన్, పింక్. వీరి అదృష్ట వారములు గురువారము, మంగళవారము, ఆదివారము. వీరి అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు, తొమ్మిది. వీరి అదృష్ట రత్నములు పుష్యరాగము, పగడం, కెంపు. వీరికి అనుకూలించే దిక్కులు దక్షిణం, తూర్పు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. జయలక్ష్మి జ్యోతిష్యం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.